మీలో ఎంతమందికి మామిడి పళ్ళు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉన్నారు, అసలు నేను తినను మామిడి పళ్ళు అనేవాళ్ళు ఉన్నారు? డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అదేంటి స్వాతి రివర్స్లో అడుగుతున్నావా, మామిడి పళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం, ఎంతమంది ఇష్టంగా తింటారు అని అడగబోయి ఇలా అడుగుతున్నావా అంటే, లేదు లేదు, మామిడి పళ్ళు ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు, తినని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందుకనే తిని అసలు తినని వాళ్ళు ఎవరున్నారో తెలుసుకుందామని నా తాపత్రయం. ఎందుకంటే ఆ లిస్ట్లో ఫస్ట్ నేను ఉంటాను. ఎందుకో చిన్నప్పటి నుంచి మామిడి పళ్ళన్నా అరటి పండు అన్నా ఈ రెండు అస్సలు నేను తినలేను. ఈ మధ్య ఇప్పుడిప్పుడే కొంచెం పచ్చిగా పండుగ ఉంటాయి కదా, పుల్ల పుల్లగా తీతీగా, అలాంటి పళ్ళు తింటున్నా అనమాట. అది కూడా బంగినపల్లిలో కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉండేవి. నాకు ఓన్లీ పచ్చి మామిడికాయలు పుల్లగా ఉండేవి, కొబ్బరి మామిడికాయలు ఇవా ఇవి ఇష్టం తప్పించి పళ్ళు నేను అసలు తినిందే లేదు. ఎంతమంది ఎంత ఇష్టంగా తింటారో వీటిని. మా మమ్మీ నేను తినను నాకు ఇష్టం ఉండదు అని తెలిసి కూడా బస్కేసి పంపించింది అనమాట. ఇవి నూజివీడు రసాలు, చిన్న రసాలు. నూజివీడు రసాలు చాలా చాలా బాగుంటాయి. ఇవేమో బంగినపల్లి. హనీకి రసాలు అసలు తినదనమాట బంగినపల్లి. మా ఇంట్లో మా డాడీ వాళ్ళు కూడా ఎక్కువ బంగినపల్లి తింటారు. కానీ మా మమ్మీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మా చిన్నప్పటి నుంచేమో ఎక్కువ రసాలు తినేవాళ్ళు. నేను పచ్చికాయలు ఇష్టంగా తింటానని మా మామయ్య వాళ్ళ చెట్టుకి, అంటే స్థలంలో ఉన్న చెట్టుకి వచ్చిన కాయలు. ఈ కాయ అయితే ఎంత పెద్దగా ఉందంటే అసలు నార్మల్గా బంగినపల్లె కొంచెం పెద్దగా ఉన్నాయి సైజు, దానికి డబల్ సైజులో ఈ కాయలు ఉన్నాయి. కాయ ఏంటో పేరు తెలియదు కానీ నేను పచ్చిగా అలానే తిన్నా, కొంచెం పండి పచ్చిగా అట్లా ఉంది. నాకు అలా టేస్ట్ చాలా బాగా నచ్చుద్ది, తోతాపురి అన్నా కొబ్బరి మామిడికాయలన్నా అలా. సో అలా మీలో ఎంతమందికి పచ్చికాయలు ఇష్టం ఉన్నవాళ్ళు డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ ఇయర్ నేను ఇంకా మామిడికాయ పచ్చడి పట్టలేదన్నమాట, పట్టాలి. కొంచెం హెల్త్ బాగాలేదు, ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతున్నాను నేను. అదేంటి ఏమైంది అనేది నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇప్పుడిప్పుడే కొంచెం కంటిన్యూస్గా వీడియోస్ పెట్టాలి అన్న ఇంటెన్షన్ తోటి అలవాటు చేసుకుంటున్నాను అనమాట. వ్లాగ్ షూట్ చేయడం అలవాటు తప్పింది, వాయిస్ ఓవర్ ఇవ్వడం అలవాటు తప్పింది, కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది అట్లా. అండ్ నిన్నటి ప్రాంక్ వీడియో గురించి చెప్పాలి. నిన్న హనీ మీద మేము చేసిన ప్రాంక్ వీడియోకి చాలామంది నాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి, వాట్సాప్ వాట్సాప్లో మెసేజ్ చేశారు. తెలిసిన వాళ్ళందరూ కాల్ చేసి ఎందుకు అలా ఏడిపించావు అని చెప్పి అడుగుతా ఉన్నారు. యాక్చువల్గా మేము అది కావాలని చేసాం. హనీ ఏంటంటే మా మీద ప్రాంకులు చేసి మమ్మల్ని ఏడిపిస్తూ ఉంటుంది. అవేం మేము వీడియోస్ షూట్ చేయట్లేదు అనమాట. జనరల్గా అసలు ఏం చేస్తుంది, ఆమె ఏం రియాక్ట్ అవుతుంది అని తెలుసుకుందామని మాత్రమే. అండ్ చాలామంది డాక్టర్ మీరు అవుదాం అనుకుని హనీని చేద్దాం అనుకుని మీ ఒపీనియన్ తన మీద రుద్దకండి, పిల్లలకి వాళ్ళ ఇష్టాలు ఉంటాయి అని చెప్పి చెప్తా ఉన్నారు.
నాకు తెలుసు తను తను ఏమైతే అదే అవుతుంది. నేను ఏ రోజు కూడా హనీని కూర్చోబెట్టి చదివించి ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించింది లేదు. బలవంతంగా తన మార్క్స్ గురించి పర్టికులర్గా నేను అడిగింది లేదు. అది నాకు తనకి బాగా తెలుసు. బట్ మీకు తెలియదు కాబట్టి ఏదో అలా చెప్తా ఉంటారు. ఖచ్చితంగా నేను తీసుకుంటాను. నేనేం తనని ఫోర్స్ చేయను అనమాట. తను పెద్దయ్యాక ఏం తన ఇష్టంగా ఏమైతే అదే అయితే తప్పించి నేనేం ఫోర్స్గా నా చేతిలో ఏం లేదు. నేను చేయాలనుకున్నా అది అవ్వని పని. అది మీకు నాకు అందరికీ తెలుసు. బట్ ఏదో మీరు చూసి అలా Judge చేసేస్తున్నారు కాబట్టి ఒక చిన్న క్లారిఫికేషన్ అనమాట. సో సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి, ఇంకొక వన్ వీకే ఉంది. వన్ వీక్లో మళ్ళీ స్కూల్ స్టార్ట్, లంచ్ బాక్స్, వాళ్ళు వెళ్ళడం రావడం, స్నాక్స్. పాపం మనకన్నా మనదేముంది, ఎట్లా లేదన్నా వంటగదిలో వంట చేయాల్సిందే, లేకపోతే రోజు గడవదు. మనకు అవ్వదన్నమాట వంటగదిలో వంట చేయకపోతే. కానీ పిల్లలకి అలా కాదు. ఈ సమ్మర్ హాలిడేసే కొంచెం వాళ్ళు రిలాక్స్ అయ్యి స్కూలు ఈ టెన్షన్స్ ఫస్ట్, అమ్మో ఎగ్జామ్స్, అమ్మో టీచర్ కొడుతుంది, అమ్మో టీచర్ తిడతారు, ఫ్రెండ్స్, ఇన్ని ఉంటాయో వాళ్ళ చిన్న బుర్రకి. ఒకప్పుడు అంటే ఆడతా పడుతూ చదువుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు అది లేదు. ఇప్పుడంతా పోటీ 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 అంతే, అలా అయిపోయింది. ఈ టూ మంత్సే వాళ్ళకి కొంచెం టైం దొరుకుతుంది. కానీ నేను ఈ టూ మంత్స్ హనీని ఎక్కడికి తీసుకెళ్ళలేకపోయాను నా హెల్త్ బాగోలేకపోవడం వల్ల. అండ్ తన డాన్స్ ప్రాక్టీస్ ఇదంతా ఉండడం వల్ల తన లిస్ట్లో ఏంటంటే ఈ సమ్మర్లో తనకు వాటర్ అంటే చాలా ఇష్టం. అండ్ వాటర్లో ఆడుకోవడం అంటే ఎంతసేపు అయినా ఉంటుంది, బయటికే రాదనమాట. సో Lumbini Park ఇది కేవలం బోటింగ్ కోసమే అనమాట. యాక్చువల్గా బీచ్లో బోటింగ్ అడిగింది, బట్ ఇప్పుడు నాకు అంత దూరం తీసుకెళ్ళే టైం లేదనమాట. అందుకని నేను ఇక్కడ చెప్పి ఇక్కడ చూపించాను, ఓకే అనింది. తనకి వైజాగ్ అంటే చాలా ఇష్టము, వైజాగ్ బీచ్ అంటే ఇంకా ఇష్టం, నాకు కూడా ఇష్టమే. తీసుకెళ్దాం అనుకున్నాను కానీ అటు వెళ్తే మళ్ళీ ఇంకొక వన్ వీక్ అలానే అయిపోతుంది. అటు వెళ్తే ఖచ్చితంగా విజయవాడ వెళ్ళాలి, మళ్ళీ అక్కడ ఒక ఫోర్ డేస్ అయిపోతుంది. ఇప్పుడు నా ఫుడ్ కోర్ట్, ఈ పనులు, ఈ హడావిడి అండ్ హెల్త్ బాగాలేదు కాబట్టి నేను వెళ్ళలేనని చెప్పి Lumbini Park సజెస్ట్ చేస్తే సరే అనింది బోటింగ్ కోసం. తనేమో ఇక్కడ స్పీడ్ బోట్ ఎక్కాలని, కానీ నేనేమో స్పీడ్ బోట్ అంటే కొంచెం భయం వేస్తుంది కదా, అందుకని నేను వద్దు అని చెప్పాను. లుంబిని పార్క్లోకి ఎంటర్ అవ్వగానే అంటే ఆ రోజు క్లైమేట్ చాలా బాగుందనమాట. సమ్మర్లో బాగా వర్షాలు పడుతున్నాయి కదా ఈవినింగ్ టైము. నేనైతే అనుకున్నా అమ్మో వర్షం పడు వర్షం పడినా బాగానే ఉంటుంది, కానీ తడుస్తా ఏం ఎంజాయ్ చేయలేము, మొబైల్స్ అవన్నీ ఎక్కడ పెట్టాలి, ఇదే టెన్షన్ ఉంటుంది. కాకపోతే ఆ రోజు క్లైమేట్ సహకరించిందనమాట, మంచిగానే ఉంది. సో ఇంకా చాలాసేపు ఆలోచించి ఆలోచించి బోటింగ్ స్పీడ్ బోట్ కావాలంటది, అదేమో ఫోర్ మెంబర్స్ ఎక్కాలి, చాలా స్పీడ్గా జస్ట్ ఇలా టూ మినిట్స్లో వెళ్ళి తీసుకొచ్చేస్తారనమాట. టూ మినిట్స్ కూడా పట్టదేమో అంత, ఆ కొంచెం ప్లేసే కదా. సో ఇంకా అదే కావాలంటది. నేనేమో అది కాదు ఇది కాదని చెప్పి కొంచెం స్పీడ్ బోట్ అటు ఇటు కాకుండా వేరేది ఒకటి సెలెక్ట్ చేశాను. అది కాక మళ్ళీ బుద్ధుడి దగ్గరికి వెళ్ళాలని. సో ఇప్పుడు రెండు బోటింగ్స్కి మేము తీసుకున్నాం అనమాట టికెట్స్. ఫస్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు మేము ఎక్కుతున్నది. సో ఇందులో మనం ఎంతమంది అయినా ఎక్కచ్చు, మనతో పాటు వేరే వాళ్ళని కూడా ఎక్కించుకుంటారనమాట. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు వెళ్ళి వచ్చినందుకు. మనము ఎంతమంది అయినా ఎక్కచ్చు అనమాట.
ఎంతమంది అయినా అంటే అక్కడ ఒక లిమిట్ ఉంటుంది కదా, ట్వెల్వ్ మెంబర్స్, ఆ సీటింగ్ ఎంత, కెపాసిటీ ఎంతో అంతవరకు ఎక్కచ్చు అనమాట. నాకైతే ఎక్స్పీరియన్స్ మంచిగా అనిపించింది. నేను ఎప్పుడో ఒక ten or eleven years back Lumbini Park లోపలికి వచ్చాను. బయట నుంచి అంటే చాలాసార్లు చూస్తాం, కానీ అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు వ్యూ చాలానే బాగుండేది, అంతా ఉండేది. కాకపోతే ఇప్పుడు సెక్రటేరియట్ వచ్చింది, అలానే చుట్టూ మొత్తం అంతా అంబేద్కర్ స్టాట్యూ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటి వల్ల ఆ లైటింగ్ అదంతా ఈ వాటర్లో పడడం, దీనివల్ల ఇంకా కొంచెం హుస్సేన్ సాగర్ అందం ఇంకా కొంచెం పెరిగింది అనిపిస్తుంది. ఆ బ్యాక్ సైడ్ మీకు ఒక జైంట్ వీల్ లాగా కనిపిస్తుంది లైటింగ్. యాక్చువల్గా ప్లాన్ ఏంటంటే లుంబిని పార్క్లో ఎంతసేపు ఉంటామో ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేయగలం, అంతకన్నా ఎక్కువ ఉండలేము అని చెప్పి అక్కడే ఎగ్జిబిషన్కి వెళ్దామని ప్లాన్. ఎవ్రీ సమ్మర్లో చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అండ్ హనీకి అలవాటు ఏంటంటే ఎగ్జిబిషన్కి కంపల్సరీ వెళ్తామన్నమాట. అది ఎక్కడున్నా సరే ఎగ్జిబిషన్ ఉంటే చూసుకుని. విజయవాడలో ఇంతకుముందు ఎవ్రీ సమ్మర్ ఉండేది, ఇప్పుడు ఆ ప్లేస్ తీసేసి మొత్తం అంతా అంబేద్కర్ స్టాట్యూ పెట్టారు కాబట్టి ఎగ్జిబిషన్ మరి ఎక్కడ పెడుతున్నారో నాకైతే ఐడియా లేదు. బట్ అప్పట్లో అయితే చాలా బాగుండేది రైతు బజార్ వెనుక ఉన్న గ్రౌండ్స్లో, పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో. సో ఇక్కడ ఇప్పుడు మేము బోట్లో వెళ్ళి వచ్చేసి మళ్ళీ ఈ క్యూ లైన్లో ఎందుకు నుంచున్నామంటే ఇప్పుడు పెద్ద బోట్ అనమాట, అంటే హుస్సేన్ బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి. ఈ టికెట్ వచ్చేసి హండ్రెడ్ ఆర్ వన్ ఫిఫ్టీ, నాకు అంతగా ఐడియా లేదు. సో బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్తాం మనము. అక్కడ మనం ఎంతసేపు అయినా మనం టైం స్పెండ్ చేయొచ్చు, కానీ ఎక్కువసేపు ఉండలేము అనమాట, బోర్ కొట్టేస్తుంది. ఒక వన్ అవర్ అట్లా కూర్చొని కొంచెం సేపు ఫొటోస్ వీడియోస్ అట్లా తీసుకుని మళ్ళీ మనం ఒక బోట్ వస్తుంది దానిలోనే రిటర్న్ రావచ్చు అనమాట. అది పెద్ద బోట్. సో ఇప్పుడు మేము రెండు బోట్లు ఎక్కామన్నమాట. సో అలా ఎగ్జిబిషన్కి వెళ్దామని ప్లాన్. ఇక్కడ ఎంతసేపు ఉంటాంలే, ఒక వన్ అవర్ ఉండగలము, అంతకన్నా ఎక్కువ ఉండలేము అనుకున్నాం. కానీ తెలియకుండా బోటింగ్ దగ్గరే మాకు ఒక వన్ అవర్ టైం పట్టేసింది. అండ్ ఆ లైన్లో నుంచుంటాం ఒక హాఫ్ అన్ అవర్ అయితే మళ్ళీ ఆ బోట్ చాలా స్లోగా వస్తుంది అనమాట. మేము ఫస్ట్ ఎక్కిందేమో చాలా స్పీడ్గా జస్ట్ అలా ఫైవ్ మినిట్స్లో మొత్తం తిప్పేసి తీసుకెళ్ళి దింపేస్తారు. ఆ తర్వాత పెద్ద బోట్ ఏదైతే ఉందో అది కొంచెం స్లోగా ఉంటుంది. బట్ స్మెల్ అయితే అమ్మో భరించలేం అన్నట్టు ఉందన్నమాట. నేనైతే ఉన్నంతసేపు గాలి వస్తుంటే స్మెల్ ఇంకెక్కువ వస్తుంది. మొత్తం ఇట్లా మురికి మురికిగా, అంటే అంత మెయింటెనెన్స్ లేక మరి ఏమో తెలియదు కానీ స్మెల్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ మధ్యలోకి వచ్చిన తర్వాత కొంచెం పర్వాలేదు అనిపించింది నాకు. బట్ మధ్యలో వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మేము కొంచెం డే లైట్ ఉన్నప్పుడు వచ్చాము, ఆ తర్వాత కొంచెం చీకటి. సో రెండు ఎంజాయ్ చేయాలంటే కరెక్ట్ టైమింగ్కి ఫైవ్కి మనం అలా ఇక్కడికి రీచ్ అయ్యేటట్టు ఉంటే కనుక డే లైట్లో ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకోవచ్చు అండ్ ఆ అది కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలానే కొంచెం చీకటి పడిన తర్వాత కూడా చాలా బాగుంది. సో బుద్ధుడి దగ్గర కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడైతే అంత డిఫరెన్స్ ఏం అనిపించలేదు. అండ్ ఇక్కడ మేము వీడియోస్ ఫొటోస్ తీసుకుంటుంటే సబ్స్క్రైబర్స్ అనమాట.
పెద్ద ఆవిడ, ఆవిడ వచ్చి అమ్మ అంటే వీళ్ళు అడగడానికి కొంచెం మొహమాట పడుతూ ఉంటే తను వచ్చి అడిగారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఎంతమంది నాకు ఈ మధ్యకాలం ఎక్కడికైనా బయటకు వస్తే ఖచ్చితంగా ఒకళ్ళు ఇద్దరు సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టి పలకరిస్తారు కొంతమంది. చాలామంది అయితే అంటే చాలా తెలిసిన వాళ్ళలాగా మన ఇంట్లో పర్సన్ లాగా మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళందరూ అడిగేది ఒక్కటే, మీరు వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా సాటర్డే స్వాతిట్యూడ్ మాత్రం పెట్టండి, ఆ ఒక్క వీడియో చాలు మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి నేను కూడా చాలా ట్రై చేస్తున్నాను అనమాట. సో డెఫినెట్గా కనీసం జూలై వచ్చే వరకైనా సరే స్వాతిట్యూడ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. సో ఇంక బుద్ధుడి దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా టైం స్పెండ్ చేసిన తర్వాత ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చాం. బట్ ఏంటంటే నైట్ చాలా లేట్ అయిపోయింది, eight thirty quarter to nine అలా అయిపోయింది. ఆ టైంకి మళ్ళీ ఇంక ఎగ్జిబిషన్కి వెళ్తే ఏం చూస్తాం, ఏం తిరుగుతాం, ఏం ఎంజాయ్ చేస్తాం, ఇలా కాదు మళ్ళీ నెక్స్ట్ వద్దాంలే అని హనీని అలా కన్విన్స్ చేసి మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట ఇంటికి. సో ఇవాళ అయితే అది ఒక్కటే చూడగలిగాం. ఇంకా ఆమె విష్ లిస్ట్లో వెళ్ళాల్సిన వాటిల్లో వండర్లా ఉంది ఒకటి పెద్దది, అది ఎప్పటికైతుందో చూడాలి. అండ్ ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.